మీనరాశి వారికి సంబంధించి వచ్చే october నెలలో ఆర్థికంగా ఎలా ఉంది, లక్కపరంగా ఎలా ఉంది, ఉద్యోగ పరిస్థితులు ఎలా ఉంటాయి, లేకపోతే భార్యాభర్తల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి, వ్యాపారాలు ఎలా ముందుకు వెళ్తాయి, లేకపోతే ఉద్యోగానికి ఏదైనా ట్రై చేస్తే అక్కడ ఉద్యోగం టక్కున వస్తుందా, లేకపోతే ఏమన్నా ఇంకా వెయిట్ చేయాలా, చదువుకునే వాళ్ళకి చక్కగా చదువు సాగిపోతుందా, ఏమన్నా ఇబ్బందులు ఉంటాయా, ఇలా రకరకాల ప్రశ్నలకి సోది లేకుండా సుత్తు లేకుండా స్ట్రైట్గా సమాధానం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. october నెల october నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి స్క్రీన్ మీద చూడండి. గ్రహాలను చూస్తే రాశిలో రాహు సంచారం జరుగుతుంది, గురువు తృతీయంలో సంచరిస్తున్నాడు, కుజుడు వచ్చేసరికి చతుర్థంలో ఉన్నాడు, ఇరవై ఒకటి తర్వాత పంచమంలోకి వస్తాడు. అలాగే కేతువు సప్తమంలో ఉన్నాడు అనమాట. ఇక రవి బుధుడు కేతువు సప్తమంలో ఉన్నారు. పద్దెనిమిది తర్వాత రవి అష్టమంలోకి వస్తాడు, పదకొండు తర్వాత బుధుడు అష్టమంలోకి వస్తాడు. రవి బుధుల సంచారం మనకి అష్టమంలో పద్దెనిమిది నుంచి జరగబోతుంది. ఇక శుక్రుడు వచ్చేసరికి అష్టమంలో ఉన్నాడు. రవి బుధ శుక్రులతో కలిసి పద్నాలుగు వరకు ఉండబోతున్నాడు. పద్నాలుగు తర్వాత భాగ్యంలోకి శుక్రుడు వస్తున్నాడు అనమాట. ఇక ఏలినాటి శని ఉంది మీకు. ఏలినాటి శని పన్నెండో ఇంట్లో ఉంది, వక్రించి ఉన్నాడు శని. వక్రించి శని ఉండడం చాలా మంచిది. ఎవరికైతే వ్యక్తిగత జాతకాల్లో శని వక్రించి ఉంటాడో వాళ్ళకు మాత్రం ఇబ్బంది అనమాట. వక్రించి ఉండడం వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం అనేది చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. నేను ఎప్పుడూ చెప్పినట్టుగానే మీకు ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహువు కానీ, గురువులో శని, శనిలో గురువు కానీ, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు కానీ, అలాగే రాహులో కేతువు, కేతువులో రాహువు కానీ, ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నంత కాలం కూడా మీకు ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా బాగుండే అవకాశం ఉండదు. ఏ రాశి ఫలాలు కానివ్వండి, లేకపోతే మీరు చేసే పూజల వల్ల కానివ్వండి, ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు పెద్దగా మేలు జరిగే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. ఇక ముందుగా ఈ నెలలో లక్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుంటే పదకొండో స్థానం శని స్థానం అయింది. పన్నెండో స్థానంలో వక్రించి శని ఉన్నాడు. లక్కిచ్చే అధిపతి వక్రించి ఉండడం వలన మొత్తం మీద గత నెల కంటే ఈ నెల పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే ఆ వక్రించిన శని ఒక్కడే అనుకూలం, మిగతా వాళ్ళందరూ కూడా పెద్దగా అనుకూలంగా లేరు కాబట్టి పర్లేదు అన్నట్టుగానే వెళ్తుంది. అన్ని విషయాల్లోనూ కూడా మనం కష్టపడ్డాకో లేకపోతే వేరే వాళ్ళ సహాయ సహకారాల వల్ల పాజిటివ్నెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఆర్థికంగా అనేసరికి రెండో స్థానాధిపతి మీకు రెండో స్థానం వచ్చేసరికి కుజుడు స్థానం అయింది. కుజుడు నాలుగు ఐదు స్థానాల్లో సంచరిస్తున్నాడు అనమాట. కాబట్టి రెండో స్థానాధిపతి నాలుగు ఐదు స్థానాల్లో సంచరించడం వలన ఆర్థికంగా కొంతవరకు భార్య లేకపోతే మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఖర్చులు ఎక్కువైపోతున్నాయి అన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఎలా తేవాలి, ఎక్కడి నుంచి తేవాలి, వచ్చే నెల ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఈ నెల ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే కొంత జంజాటాలు ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఎంత ఆలోచించొద్దన్నా సరే ఆ బుర్ర పెద్దగా ఆలోచించకుండా ఉండదు, టెన్షన్ అయితే ఉంటుంది. అయితే ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం టెన్షన్ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఎలాగో మనం రేపు ఫేస్ చేయాలి, అది ఫేస్ చేయాల్సినప్పుడు ఆలోచించే కన్నా దాన్ని ఎలా ఫేస్ చేయాలని ఏదో ఒక ఆలోచనతో ముందుకు వెళ్తే మీరు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత వచ్చేసరికి జాబు, ఉద్యోగం సంబంధించి ఉద్యోగ నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయా, లేకపోతే చేస్తున్న జాబ్లో చక్కగా ఉంటుందా లేదా, లేకపోతే ట్రాన్స్ఫర్లు ఉంటాయా, ఇలా జాబుకు సంబంధించిన అన్ని విషయాలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, శాలరీకి సంబంధించిన అన్ని విషయాలు ఎలా ఉంటాయంటే పదో స్థానాధిపతి గురువు తృతీయంలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు అనమాట. అయితే ఏంటంటే మీ పర్ఫార్మెన్స్ కానీ అన్నీ చక్కగా ఉన్నప్పటికీ మీకు చివరి దాకా ఊరిస్తారనమాట. ఖచ్చితంగా వచ్చేస్తుంది, ప్రమోషన్ వచ్చేది, లేకపోతే నాకు ఏదో పెరిగిపోద్ది, నేను లేకపోతే జాబ్ వెంటనే వచ్చేస్తుంది, ఇలా అన్నట్టుగా ఉంటుంది. కొంతవరకు అది మీరు అనుకున్నంత తృప్తినిచ్చేలా ఉండదన్నమాట. ఎవరైతే సర్దుకుపోతారో పర్లేదు అనుకుంటారో వాళ్ళ వాళ్ళ వరకు అయితే పర్లేదు, కానీ ఎవరైతే ఇదే కావాలి ఇలాగే ఉండాలనుకుంటారో వాళ్ళకి మాత్రం కొంతవరకు నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతోపాటు వివాహానికి సంబంధించి భార్యాభర్తల మధ్య సంబంధాలు కావచ్చు, నూతన వివాహం కావచ్చు, లవ్ అఫైర్స్ కావచ్చు, ప్రేమించిన వాళ్ళకి సంబంధించి కావచ్చు, వీటిలన్నిటికి సంబంధించి సప్తమంలో కేతు ఉన్నాడు. మీకు సప్తమంలో కేతు ఉండడం వలన ఇవన్నీ కూడా ఎంత బాగా జరిగినప్పటికీ కూడా తృప్తి అనేది ఉండదన్నమాట. గత రాబోయే రోజులు గతంతో ముడిపెట్టడం వలన వచ్చే అబ్బాయి కానీ వచ్చే అమ్మాయి కానీ ఎలా ఉంటారని ఒక సందేహాలు, అలాగే మనం ఇష్టపడుతున్న వాళ్ళతో మ్యారేజ్ ముందుకు వెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా ఏయో ఒక అడ్డంకులు అనమాట. ఏదో ఒకటి అయిపోతుందిరా బాబు అనుకునే లోపు ఎవరో ఇలా తన్నేసినట్టుగా, మన చేతిలో పాత్రను తన్నేసినట్టుగా మళ్ళీ ముక్కలైపోవడం, మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకోవడం, ఇలా కేతు ఉన్నంతకాలం కూడా అతి సున్నితమైన అంశాలైనటువంటి ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సంబంధాలు కొంతవరకు ఇబ్బందిగానే ఉండే అవకాశం ఉంది. ఇక దీంతో పాటు ఇల్లు మారడం, ఇల్లు కొనడం, ఇల్లుకు సంబంధించిన అన్ని విషయాలు కనుక మనం చూసినట్లయితే బుధుడు మీకు నాలుగో స్థానానికి అధిపతి అయ్యాడు. అలాంటి బుధుడు వచ్చి ఇక్కడ శుక్రుడు ఇంట్లో ఉన్నాడు అనమాట. శుక్రుడు ఫ్రెండే కాబట్టి కొంతవరకు ఉండే ఇల్లు అద్దిల్లైనా సొంత ఇల్లైనా లేకపోతే వేరే వాళ్ళ ఇంట్లో ఉన్న కొంతవరకు కంఫర్ట్గానే ఉంటుంది. ఎక్కువ ఆలోచించొద్దు. ఇంటి వాస్తులు అన్నీ కూడా పర్లేదు అన్నట్టుగానే ఉంటాయి, ఇబ్బంది లేదు. పదకొండు తర్వాత ఇంకా చక్కగా ఇల్లు ఇంట్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి తగ్గే అవకాశం ఉంటుంది. ఇక సప్తమంలో రవి బుధ కేతువుల సంచారం జరుగుతుంది కాబట్టి కొంతవరకు ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు వాటి విషయాల్లో ఆలోచించకుండా ఉండలేము అనుకోవచ్చు. కానీ ఏంటంటే వాటిని ఎదుర్కోవడానికి బాగా ఆత్మస్థైర్యాన్ని తెచ్చుకుంటే చాలా బాగుండే అవకాశం ఉంటుందన్నమాట. బిజినెస్, చిన్న చిన్న బిజినెస్ నుంచి పెద్ద పెద్ద బిజినెస్ల వరకు బిజినెస్లు ఎలా ఉంటాయి అనే విషయాన్ని తీసుకుంటే భాగ్యస్థానాధిపతి, ఎందుకంటే డైలీ మన ప్రాఫిట్ ఏ బిజినెస్లో అయినా సరే డైలీ ప్రాఫిట్ లెక్కేసుకుంటాం కాబట్టి ఎక్కువగా భాగ్యస్థానాధిపతి దీన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు కాబట్టి భాగ్యస్థానాధిపతి కుజుడయ్యాడు. అయితే అక్కడ ఏంటంటే శుక్రుడు మీకు పద్నాలుగో తారీఖు నుంచి శుక్రుడు వస్తున్నాడు. పద్నాలుగు నుంచి కూడా చాలా చక్కగా బిజినెస్లు అనేవి రాణించే అవకాశం ఉంటుంది. పద్నాలుగు వరకు మాత్రం కొంచెం గొడవల కింద చిరాగ్గా వచ్చింది సరిపోనట్టు మళ్ళీ అప్పులు తెచ్చి పెట్టడం, డిబేట్స్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు పద్నాలుగు వరకు స్టేబుల్గా ఉండండి, అత్యాశ పోవద్దు, పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. సో ఈ పద్నాలుగు తర్వాత మాత్రం కొంతవరకు బిజినెస్లో అనుకోని డెవలప్మెంట్ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పిల్లల విషయాలు పంచమ స్థానం, పంచమానికి వచ్చేసరికి ఇక్కడ చంద్రుడు అధిపతి అయ్యాడు అనమాట. అక్కడ చంద్రుడు అధిపతి కావడం వలన ఈ మనసుకు సంబంధించి వాళ్ళు ఎంత చదివినా మీకు తృప్తి ఉండదు, లేకపోతే ఏం చేసినా తృప్తి ఉండదు, ఇలా కొంచెం అనిపిస్తుంది అనమాట. కానీ ఇప్పుడు ఫ్రీడమ్ ఎక్కువైపోయింది, ఫోన్లు వచ్చేసినాయి, రకరకాలుగా ఉంటున్నారు. కొంతవరకు మీ ఫ్యాంటసీస్ని లేకపోతే మీ ఆలోచనలు వాళ్ళ మీద ఎక్కువగా రుద్దకుండా ఉండడం చాలా మంచిదన్నమాట. దానివలన కొంతవరకు చక్కగా ఉంటుంది. ఇక ఆరోగ్యం, మీ ఆరోగ్యానికి సంబంధించి ఆరో స్థానం, ఆరో స్థానంకు ఇక్కడ రవి అయ్యాడు అనమాట. ఆ రవి వచ్చి సప్తమంలో అష్టమంలో సంచరిస్తున్నాడు. అయితే సప్తమ అష్టమాల్లో రవి అనుకూలంగా ఉండనప్పటికీ కూడా అది బుధుడు స్థానం, అలాగే కుజుడు శుక్రుడు స్థానం అవడం వలన మీకు పద్దెనిమిది వరకు ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బంది లేకుండానే ఉంటుంది. పద్దెనిమిది తర్వాత శుక్రుడు స్థానంలోకి వచ్చిన తర్వాత మీరే అపార్థం చేసుకోవడం, తలబాదుకోవడం, లేకపోతే గొడవ పడటం, భార్య అయితే భర్త అయితే భర్త అయితే భార్య, ఇలా ఎవరైతే ఆఫీసులో వాళ్ళు వీళ్ళతో మీకే మీకే మీరే మీరు మానసికంగా ఆరోగ్యాన్ని పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక షుగరు బీపీలు అన్న ఉన్న వాళ్ళకి మాత్రం నార్మల్గా ఆరోగ్య విషయాలు కొంతవరకు పర్లేదు అన్నట్టుగా వెళ్తాయి. అయితే ఏంటంటే సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి నేను చెప్పిన దశలు అంతర్దశలు చదివి జరిగే వాళ్ళు మాత్రం ఆరోగ్య విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రమాదాలు, నష్టాలు, కష్టాలు, ఉద్యోగంలో సడన్గా ఉద్యోగం పోవడం, పరువు పోవడం, ప్రతిష్టలు, ఇవన్నిటికి సంబంధించి ఎనిమిది పన్నెండు స్థానాలు, పన్నెండో స్థానంలో వక్రించిన శని ఉన్నాడు, అష్టమ స్థానంలో రవిబుధులు ఉన్నారు కాబట్టి ఉద్యోగం చేసే చోట కొంచెం జాగ్రత్తగా మాట తీరునది పెట్టుకోవడం మంచిది. బండి నడిపేటప్పుడు కూడా ఆలోచన లేకుండా చక్కగా నడిపితే ఏ ఇబ్బంది ఉండదు. మొత్తం మీద మీరు బాగా రాహు రాశిలో ఉండి ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు చదువుకోవడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.